కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. మిమ్మను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు వందనాలు. ముఖ్యంగా గత సంవత్సరాన ఇమ్మాన్యుయేలు పరిచర్య విషయంలో ఎంతోమంది బిడ్డల ప్రభువ కన్నీరు కార్చి ప్రార్థనలు చేశారు, ఉపవాసాలుండి ప్రార్థనలు చేశారు. తండ్రి, ఆర్థికంగా సహాయం చేశారు, వస్తు రూపంలో సహాయం చేశారు. వాళ్ళందరినీ కూడా దయచేసి జ్ఞాపకం చేసుకోనండి స్వామి. మేము ఎరిగిన బిడ్డలు, మాకు తెలియని బిడ్డలు కూడా ఎంతోమంది ఎన్నో విధములుగా మాకు సహాయం చేస్తూ వచ్చారు. వాళ్ళందరినీ బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ పరిచర్య కేవలం మీ మీద ఆధారపడి జరుగుతున్న పరిచర్య గనుక బిడ్డలు ఎరిగి ఆ విషయంలో ఎంతో మంచి సహకారాన్ని దయచేస్తూ వచ్చారు. ఇక ముందు కూడా ప్రభువా, అనేకుల్ని ఈ పరిచర్య కొరకు మీరు సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాను. ఎందరో లైవ్లో వాక్యాలు వింటున్నారు ప్రభా, వాళ్ళందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 7వ తారీఖు 2026 సంవత్సరం బుధవారం. ప్రియులారా, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనంలో, చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ప్రియులరా, ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు శ్రమే ఉంటుంది. బైబిలు ఈ రీతిగా సెలవిస్తుంది, శ్రమ లేకపోతే వారు క్రైస్తవులే కాదని చెప్పాలి. మొదటిదిగా శ్రమ ఎవరికి వస్తుంది అనేది కూడా గమనించాలి. కీర్తన 16:4 యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్త పానీయార్పణములు నేనర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను అని భక్తుడు సెలవిచ్చాడు. కాబట్టి యెహోవాను విడిచి వేరొకని అనుసరించున్నటువంటి వారికి శ్రమలు విస్తరిస్తాయని. అయితే ప్రభుని నమ్ముకున్న బిడ్డలకు కూడా శ్రమలు అనేటివి ఉంటాయి. మీరు నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 38వ వచనం, వారు తమకు ఇష్టము వచ్చినట్లుగా మా శరీరముల మీదను మా పశువుల మీదను అధికారము చూపుచున్నారు గనుక మాకు చాలా శ్రమలు కలుగుచున్నవి అని చెప్పారు. ప్రియులారా, బైబిల్లో చెప్పబడిన ఈ సమాచారం నన్ను గమనించాలి. చిత్తగించుము. 36వ వచనం నెహెమ్యా 9:36లో, నేడు మేము దాస్యములో ఉన్నాము, దాని ఫలమును దాని సమృద్ధిని అనుభవించున్నట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి యందు మేము దాసులమై ఉన్నాము. మా పాపములను బట్టి నీవు మా మీద నియమించిన రాజులకు అది అతి విస్తారముగా ఫలము ఇచ్చుచున్నది. వారు తమకు ఇష్టము వచ్చినట్లు మా శరీరముల మీదను మా పశువుల మీదను అధికారము చూపుచున్నారు గనుక మాకు చాలా శ్రమలు కలుగుచున్నవి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. పశువుల మీద మనుషుల మీద అధికారాలు చూపెడుతూ ఉన్నారు. వారికి శ్రమలు కలుగుతున్నాయని వాక్యము సెలవిస్తుంది. వారు చేసిన పాపములను బట్టి ఆ రీతిగా జరుగుతుందని వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, మత్తయి సువార్త 17వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, వాక్యంలో చదువుకున్నట్లయితే, అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయనను అడిగారు. వారు ప్రియులారా, ఈ మాట కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని యేసు వారికి ఆజ్ఞాపించాడు. ప్రియులారా, గమనించాలి. వారు కన్నులెత్తి చూచినప్పుడు యేసు ప్రభుల వారు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో శిష్యులు ఈ మాట విని బోర్లా పడి మిక్కిలి భయపడగా అని. ప్రియులారా, ఈ 17వ అధ్యాయం 5వ వచనం, అతడింకను మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘములో నుండి పుట్టెను. శిష్యులు ఆ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడ్డారు. యేసు వారి వద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడని చెప్పాడు. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని యేసు వారికి ఆజ్ఞాపించెను. అప్పుడు ఆయన శిష్యులు, ఈలాగైతే ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయనను అడిగారు. అందుకు ఆయన, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే, అయినను ఏలియా ఇదివరకే వచ్చెను, వారతనిని ఎరుగక తమకు ఇష్టం వచ్చినట్టు అతని ఎడల చేసిరి. మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నానని అన్నాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, అప్పుడు ఆయన బాప్తిస్మమిచ్చు యోహానును గూర్చి తమతో చెప్పినని శిష్యులు గ్రహించారు. దేవుని పిల్లలు మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నాను అని చెప్పాడు. యేసు ప్రభులు వారు కూడా శ్రమలు పడాలి అనేటటువంటి మాట ఇక్కడ చెప్పబడి ఉంది. ప్రియులారా, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేస్తుందని రోమాపత్రికలో చెప్పబడి ఉంది. భక్తుడు దావీదంటాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచాను, శ్రమ కలుగుట నాకు మేలాయెను అని చెప్పాడు. కాబట్టి యేసు ప్రభుల వారు కూడా శ్రమపడ్డాడు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తాది. ఈ రోజున వాక్యంలో చెప్పబడినట్లుగా మార్కు సువార్త 9వ అధ్యాయం 12వ వచనములో, అందుకైన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే అయినను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలెనని వ్రాయబడుట ఏమి అని మార్కు సువార్త 9:12 చెప్పాడు. ఇంకా లూకా సువార్త 9వ అధ్యాయం 22వ వచనం, మనుష్య కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పాడు. ప్రియులారా, ఇంకా యేసు ప్రభుల వారు శ్రమ పడతాడనే విషయాలు ఈ రీతిగా చెప్పబడుతూ వచ్చాయి. అపోస్తల కార్యాలు 20:23, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను అని పౌలు గారు చెప్పారు. సువార్త ప్రకటించే పౌలు గారు నాకు సుఖాలున్నాయి, నాకు సంతోషాలున్నాయి, నాకు పెద్ద పెద్ద భవనాలు, గొప్ప గొప్ప కార్లు, గొప్ప గొప్ప ఇళ్ళు, మంచిగా సుఖవంతమైన జీవితం నాకుందని చెప్పలేరు. పరిశుద్ధాత్మ దేవుడు నాకేమని చెప్తున్నాడంటే, ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యమిస్తున్నాడు. ఏమనంటే బంధకములు శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నవని. వింటున్న దైవ జనాంగమా, దైవ సేవకులు ఈ విషయాన్ని గమనించాలి. మనము బోధించేటప్పుడు పదే పదే ఆశీర్వాదాలు, పరలోకపు ఆశీర్వాదాలు ఇప్పుడే వచ్చేస్తాయి, ఇప్పుడే మీ మీద దిగుతాయి, ఇప్పుడే మీ ఇంట్లో అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని మాట్లాడుతూ ఉంటాం. ఈ రీతిగా ప్రజలను ఆశీర్వాదాల వైపు తిప్పుతూ ప్రభు వైపు తిరగనివ్వకుండా చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ప్రభు వైపు తిరిగే ప్రతి వారు కూడా ఆలోచించాల్సింది. ప్రభు వైపు తిరిగిన ప్రతి బిడ్డతో పౌలు గారు చెప్తున్న మాట, నేనే పట్టణానికి వెళ్ళినా ఎక్కడైనా చూడండి, పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే నా కొరకు బంధకాలు శ్రమలు కాచుకొని ఉన్నాయి అని. దైవ జనాంగమా, ప్రభువు కొరకు శ్రమపడ్డం, ప్రభువు కొరకు కష్టపడ్డం, ప్రభువు కొరకు బంధించబడ్డం, కొరడా దెబ్బలు తినడం అనేటటువంటిది ముఖ్యం. ఈ రోజున ఆలోచించవలసిన విషయం, ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు, ప్రభు నన్ను ప్రేమించాడు, ఆయన రక్తంతో నన్ను కడిగాడని అంటూ ఉంటాం. అంతా చేసిన దేవుని కొరకు నీవేం చేస్తున్నావు? చాలామంది అంటారు, నేను పాటలు పాడుతున్నాను, మంచిదే. కొంతమంది మేము వాక్యాలు చెప్తున్నాం, మేము మందిరాలు కడుతున్నాం, మేము సాక్ష్యం చెప్తున్నాం, ఇలాంటివన్నీ కూడాను. ప్రభు కొరకు నువ్వు శ్రమపడ్డావా? ప్రభు కొరకు నువ్వు చెరసాలకు వెళ్ళావా? ప్రభువు కొరకు నువ్వు బంధకాలలో పడ్డావా? దయచేసి గమనించాలి. మీరు ఈ మాటలు వింటున్నప్పుడు నన్ను అడగచ్చు, నీవు శ్రమపడ్డావా, చెరసాలకు వెళ్ళావానని. నిజంగా శ్రమపడ్డాను, చాలా కష్టపడ్డాను, దెబ్బలు తిన్నాం, జైళ్ళు కూడా పోయాం సువార్త నిమిత్తమే. దయచేసి గమనించవలసిన విషయం, ఇప్పటికీ కూడా మాకు ఆ బంధకాలు ఉన్నాయి, ఆ ఇబ్బందులు ఉన్నాయి. సువార్తను స్వేచ్ఛగా ప్రకటించే అవకాశాలు లేని ప్రాంతాల్లో మేముండి పనిచేస్తూ ఉన్నాం. దయచేసి దేవుని పిల్లలారా, ప్రజలకు సుఖాలు, సరదాలు, సంతోషాలు, లేకపోతే గొప్ప గొప్ప ఆశీర్వాదాలనే మాటలు మాట్లాడుతూ ప్రజల్ని ప్రభువు కొరకు సిద్ధపడి ప్రభువు కొరకు శ్రమపడే ఆ అనుభవాలు లేకుండా మార్చొద్దండి. బోధ మార్చుకొని ప్రభు పిల్లల్ని బలపరుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Amen, amen.